ఫ్రెండ్స్, మేము ఇప్పుడు biryani చేస్తున్నాం. మేము ఆరుగురు ఏడుగురు డబ్బులు వేసుకుని ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ వేసుకుని ఇవన్నీ కొన్నాం.
ఉమ్. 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 ఏం కొన్నావు?
ఇదిగోండి,
ఆగా. ఆ.
మళ్ళీ రైసు, biryani పౌడర్లు, కాయగూరలు, ఎల్లుల్లిపాయలు.
మ్యాగీలు, ఉమ్, రైస్, ఉమ్. ఉమ్. వెల్లుల్లిపాయలు కొను కొన్నావా?
మేము చిన్న పొయ్యి పెట్టుకున్నాం.
ఉమ్.
ఇక్కడ రెండు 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 అలాగా మూడు కుక్కలు మూడు కుక్కల కింద పెట్టి మేము ఇప్పుడు biryani తాలింపులు పెడుతున్నాం.
ఓ. ఉమ్.
నేనా తాలింపు పెట్టుకుని అందులో టూ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాం బిర్యానీకి.
దేనికి? ఉమ్.
ఇప్పుడు దాని మీద మూత పెట్టేసుకోవాలి.
రేపు మళ్ళీ ఆదివారం అడుక్కు
ఆ.
ఒక ప్యాకెట్ మసాలా అయితే వేసేసుకోవాలి.
ఉమ్.
అదే ఇది మొత్తం కలుపుకోవాలి.
అన్నయ్య పెట్టు.
ఉమ్.
ఒక ప్యాకెట్ మసాలా దాకా పడుతుంది.
ఉమ్. chicken ఎప్పుడు వేస్తారు ఇందులో?
chicken veg మేము ఈరోజు వెజ్.
veg veg అన్నమాట.
ఓకే.
ఈరోజు తినం మేము. రైస్ మొత్తం రెండు సార్లు కడుక్కోవాలి.
ఓ.
ఇప్పుడు biryani వాటర్లో రైస్ వేసేసుకోవాలి.
నేను
ఉమ్. ఎన్ని కప్పులు రైస్ వేస్తున్నారు?
మేము ఒక గ్లాసు ఉంటాయి బియ్యం.
ఉమ్. ఓకే.
గ్లాస్ గ్లాస్
మగ్గాలి ఇంకానే.
కొత్తిమీర వేసుకున్నావా?
కొత్తిమీర వేసుకున్నాం. చెప్తుంది మేము మాకు biryani రెడీ అయిపోయింది. అందుకని మేము అట్టాకులు కోసుకుని బిర్యానీకి పట్టుకెళ్తున్నాం తింటాకి. అట్టా అట్టాకులు కోసుకుని కడుక్కుని తినాలి biryani పెట్టుకుని.
ఓ. ఆ.
కోసేసాం
ఎన్ని?
ఒక త్రీ కూడా రెడీ అయిపోయింది.
ఆ. ఉమ్.
పెరుగు చట్నీ, అలాగే నూడిల్స్, దానిపైన ఆనియన్స్ ఆనియన్స్ దాని తర్వాత మాకు ఇష్టమైన డ్రింక్, అలాగే వాటర్.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
అలా కూర్చుని వాళ్ళు కూడా రెడీ అయిపోయారు.
ఓకే.
ఫస్ట్ నూడిల్స్ వడ్డేస్తున్నాం.
ఉమ్.
ఇంకొక గ్లాస్
డ్రింక్ వేసేనా?
సూపర్ ఉంది.
నాకెళ్తున్నాడే. మీకు ఇష్టం కదా.
లేవు. అయితే చాలా బాగుంది.